హాయ్ ఫ్రెండ్స్, బూరెలు అయితే చూసారా ఎంత బాగా పొంగాయో, పిల్లల బుగ్గలు ఉన్నట్లే ఉన్నాయి కదా, చాలా స్మూత్గా కూడా వచ్చాయి. ఈ రెసిపీ తెలిస్తే మీరైతే నాకు కామెంట్ చేయండి. ఇదైతే సద్ద బూరెలు. మేమైతే సద్దలు తెచ్చి నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ వడకట్టేసి కొంచెం సేపు ఎండలో అయితే పెట్టేసాము. తర్వాత మర అయితే పట్టించుకొచ్చాము. హాఫ్ కేజీ పిండి అయితే తీసుకున్నాము. హాఫ్ కేజీకి పావు కేజీ బెల్లం సరిపోతుంది. ఫస్ట్ అయితే బెల్లాన్ని నలగొట్టుకోవాలి మెత్తగా. తర్వాత గ్యాస్ పైన ఒక బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం బెల్లం అయితే యాడ్ చేసుకొని కొంచెం వాటర్ వేసుకొని థిక్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కొంచెం అలా కలుపుతూ ఉండాలి. పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం అంతా కరిగితే చాలండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది, పిల్లలకి కూడా చాలా మంచిది. పోషక విలువలు ఎక్కువ ఉంటాయి. ఇలాచీ కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ప్రెగ్నెంట్ లేడీస్కి పెడితే చాలా మంచిదండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి సద్దల్లో అయితే. బెల్లం ఇంకా ఐరన్ కాబట్టి బెల్లంతోనే చేసుకోవాలి, షుగర్ యాడ్ చేయకూడదు. ఇట్లా కొంచెం పైన నొరగొచ్చే వరకు అయితే బెల్లాన్ని కరిగించుకొని తర్వాత స్ట్రైనర్లో వడకట్టుకొని బాగా ఉండలు లేకుండా అయితే బాగా కలుపుకోవాలండి. పిండి మనం ముద్ద చేస్తే సాఫ్ట్గా ఉండాలి, అట్లా అంతవరకు కలుపుకోవాలి. ఒకవేళ బెల్లం కన్సిస్టెన్సీ కనుక సరిపోకుంటే కొంచెం హాట్ వాటర్ అయితే యాడ్ చేసుకోండి. చూడండి, ఇట్లా ముద్దలాగైతే అవ్వాలి, అప్పుడే బాగా పొంగుతాయి. అప్పుడే మనకి కన్సిస్టెన్సీ మొత్తం సరిపోయినట్లు ఉంటుంది. చూడండి, చాలా బాగా అయితే పిండి అయితే కలిపేసాము. ఇప్పుడైతే బాండి పెట్టుకొని దానిలో కొంచెం ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ మనం వేసిన బూరెలు అయితే మునిగే వరకు ఉండాలి. ఒక క్లాత్ తీసుకొని ఇట్లా అయితే మనం అప్ప చేసుకున్నట్లు చేసేసుకోవాలి. తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్లో వేయగానే పొంగితేనే మనం కలుపుకున్న కన్సిస్టెన్సీ బాగా వచ్చినట్లు. చూడండి ఎలా పొంగాయో. నాకైతే చాలా ఇష్టం అండి. మా తాతల కాలంలో అయితే ఎక్కువ సజ్జలు, రాగులు అన్నం అయితే తినేవాళ్ళు, జొన్న అన్నం. ఇప్పుడు ఎవరు ఇవి తినట్లేదు కదా, ఓన్లీ పాలిష్ బియ్యము, వాటిల్లో అయితే ఏం ప్రోటీన్స్ ఉండవు కదా. అందుకని ఇట్లా అప్పుడప్పుడు పిల్లలకైతే ఇలాంటివి చేసి పెడితే చాలా మంచిది. చూడండి ఎంత బాగా పొంగాయో బూరెలు అయితే. నాకైతే చాలా ఇష్టం. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్.